Social మీడియాలో ఎమ్మ యాక్టివ్గా ఉంటూ ఎప్పటికప్పుడు తన ఫ్యామిలీ అప్డేట్స్ని పోస్ట్ చేస్తూ ఉండే samantha తాజాగా మాల్దీవ్స్ బీచ్ల్లో సరదాగా ఎంజాయ్ చేస్తున్న ఫోటోలను అభిమానులతో పంచుకుంది. భర్త నాగచైతన్యతో కలిసి విదేశాలు చుట్టి రావడం అంటే సమంతకు మహా ఇష్టం అన్న సంగతి తెలిసిందే. ఇందులో భాగంగానే చైతన్య పుట్టినరోజును సెలబ్రేట్ చేసేందుకు ఆయనతో పాటు మాల్దీవ్స్కి వెళ్ళింది samantha. అక్కడ బీచ్, అందమైన ప్రదేశాల్లో ఎంజాయ్ చేస్తున్నారు ఈ జోడీ. అయితే అక్కడ స్కూబా డైవింగ్ చేస్తూ దిగిన ఓ పిక్చర్ని షేర్ చేసిన samantha మొత్తానికి సాధించా, సముద్రంలో డైవ్ చేశా అంటూ ఎగ్జైట్ అయింది. అయితే ఈరోజు samantha తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ద్వారా షేర్ చేసిన ఒక ఫోటో ఇంటర్నెట్లో తెగ వైరల్ అవుతోంది. టబ్లో బాత్ చేస్తూ శామ్ తీసుకున్న ఈ సెల్ఫీ చూసి కుర్రకారు పిచ్చెక్కిపోతున్నారు. samantha ఈ ఫోటోలో తన అందాలను చూపిస్తూ చాలా హాట్గా ఉంది. చై శామ్ మాల్దీవ్స్ టూర్కి సంబంధించిన ఫోటోలని మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.